కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఒక చరిత్ర, చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుని పేదల జీవితాల్లో వెలుగులు నింపుతోందని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల పరిధిలోని యశ్వంత్పూర్ పేట, మంగల్పర్తి, మానేపల్లి, మన్నేవారి, జలల్పూర్, కుకునూర్, వెల్దుర్తి, హస్తనపూర్, నెల్లూరు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు పర్యటించారు. గ్రామాల్లో పార్టీ జెండా ఆవిష్కరణ నిర్వహించారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని చేశారు. సొంత స్థలం ఉండి ఇంటి నిర్మాణం కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు ఇళ్ల పత్రాలు పంపిణీ చేసిన అనంతరం భూమి పూజ చేశారు. వెల్దుర్తి మండలాలకు చెందిన పలువురు లబ్ధిదారులు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకోగా వారికి నిధులు మంజూరయ్యాయి. బాధిత కుటుంబాలకు చెక్కులు అందించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ సుహాసిని రెడ్డి, జిల్లా నాయకుడు హనుమన్నగారి నరేందర్ రెడ్డి, మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి, రాష్ట్ర ఫిష్మనేర్ కార్యదర్శి తలారి మల్లేష్, మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, కుకునూరు అన్వేష్ వెంకటరెడ్డి, వెల్దుర్తి టౌన్ అధ్యక్షుడు మల్లేష్, సొసైటీ డైరెక్టర్ కృష్ణగౌడ్, హస్తన్పూర్ ఉప సర్పంచ్ రమేష్ పాల్గొన్నారు.
ప్రాజెక్టు కట్టి దేశ రాష్ట్రానికి సంపాదన అంతా తీసుకుపోయి ఆడగా కూడబెట్టి ఆడికి దండిగా కాంట్రాక్టర్లు వాళ్ళు దండుకొని పైసలు సంపాదించి రైతులకు ఒనగూరింది ఏం లేదు. ఇలా 1,00,000 ఎకరాలే మారింది వాళ్ళు చెప్పినట్టు. మరి వీళ్ళు కాలువలే నిర్మాణం జరగలే. మరి ఏడికేళ్ళు కాళేశ్వరంకేలే మరి సాగు చేసిరో, మరి అదనంగా భూమి సాగులోకి తీసుకొచ్చిరో అర్థం కావట్లేదు. హరీష్ రావు చెప్పేటి అన్ని అబద్ధాలే, ఏడా చూసినా అబద్ధాలే చెప్తాడు ఆయన. మరి ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టిండు, లక్షల కోట్లు దాని మీద ఖర్చు పెట్టిరు, మన రాష్ట్ర సంపాదన అంతా తీసుకుపోయిండు. పేదలకు అందాల్సింది సంక్షేమ రూపంలో అందాల్సిన ప్రతి పైసాని తీసుకుపోయి అడగ పెట్టేసిండు. ఏ సాంఘిక సంక్షేమ హాస్టల్లో మన పేద పిల్లలు తింటున్నారో హాస్టళ్లలో ఉండి వాళ్ళకి పురుగులు అన్నం పెట్టిరు. అదే రేవంత్ అన్నకు వచ్చినాక ఇవాళ అందరికీ కూడా డైట్ ఛార్జెస్ పెరిగి మనం ఇళ్ళలో మనం ఎట్లా వండుకుంటామో చికెను, మటను, గుడ్డు అవన్నీ కూడా మన పేద ప్రజలకు అందిస్తుండు రేవంత్ అన్న. ఇట్లా ఏ కార్యక్రమం చూసుకున్నా వాళ్ళు చేసిన దోపిడీ నుంచి, వాళ్ళు చేసిన అప్పుల నుంచి మెల్లగా మెల్లగా గట్టెక్కించుకుంటూ వాళ్ళు ఎన్ని విమర్శలు చేసినా హరీష్ రావు, కేటీఆర్లు మళ్ళీ దారిన పెట్టుకుంటూ ప్రభుత్వాన్ని సరి అయిన రీతిలో నడిపించుకుంటూ మరి ఈరోజు పేదలందరి మన్ననలు పొందుతున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదంటే అది రేవంత్ అన్న ప్రభుత్వమే. చేసి తీర్థం ఖచ్చితంగా గుండె ధైర్యం ఉన్న వ్యక్తి రేవంత్ అన్న చేసి తీరుస్తాడు. వాళ్ళు ఎంత కసి ఎంత అబద్ధాలు చెప్తే అంత రెట్టింపు పనిచేస్తాడు. రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ పనిచేసి పేదల మనసులు గెలిచి మళ్ళీ తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని బీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిస్తున్నా. మేమందరం కూడా రేవంత్ అన్న జాడలో నడిచి నర్సాపూర్ నియోజకవర్గంలో ఈ పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అండదండలు ఉంటాయని, మా అండదండలు ఉంటాయని, వాళ్ళ కష్టాల్లో మేము పాలు పంచుకుంటామని గర్వంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దాదాపు 135 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ మరి ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ప్రజల జీవితాల్లో మరి వెలుగులు నింపే విధంగా మరి తీసుకున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అది ప్రజల జీవితాల్లో తప్పకుండా మార్పులు తీసుకొచ్చాయి. ఇప్పుడు కూడా గత 10 ఏళ్ల క్రితం వరకు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన ఇందిరమ్మ గృహాలు తప్ప ఈ 10 సంవత్సరాల నుండి కూడా ప్రజలు ఎంతో కలలు కన్నా కనీసం తలదాచుకునేందుకు గూడు కావాలన్న వారి కోరిక నెరవేరక 10 సంవత్సరాలుగా మరి ఉష్ట్రపక్షుల్లాగా ఎదురు చూస్తున్న తరుణంలో మరి వారందరూ కూడా చేసిన తప్పుదాన్ని గుర్తించి మరి రేవంత్ అన్న ఆధ్వర్యంలో మరి ఆనాడు మరి జనరల్ ఎన్నికల్లో మేము వచ్చి అడిగినప్పుడు మరి అన్ని రకాలుగా మరి ఓట్లేసి ప్రభుత్వాన్ని తెచ్చుకొని వారి కల నెరవేర్చుకోవాలని ఏదైతే వాళ్ళు కృతనిశ్చయంతో ఉన్నారో, వారు ఏదైతే కలలు కన్నారో ఆ కలలన్నీ కూడా సాకారం చేసే దిశగా మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు పథకాలన్నీ అమలు చేస్తూ అందులో భాగంగానే మరి ఇందిరమ్మ గృహాలు ఇస్తామని చెప్పిన వాగ్దానం ప్రకారం ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 గృహాలు మరి మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగానే గత 3 రోజులుగా మేము నియోజకవర్గ వారీగా మొత్తంగా మండలాల వారీగా తిరుగుతూ మరి ఈ నూతన గృహాలకు శంకుస్థాపన కోసం మరి ఏదైతే మొదలు పెడుతున్నామో మరి ప్రజలందరి కళ్ళల్లో ఆనందం చూస్తున్నాము. ఇదే విధంగా రానున్న కాలంలో కూడా ఇప్పటి వరకు ఎవరికైతే ఇంకా గృహాలు ఈ తడవ రాలేదో మళ్ళీ వచ్చే తడవ కంపల్సరీ వాళ్ళకు కూడా వస్తాయి. రానున్న 4 ఏళ్ల కాలంలో మనకు దాదాపు 17,500 గృహాలను నిర్మించే దిశగా ప్రభుత్వం యొక్క పథకాలు ఉన్నాయి కాబట్టి రాని వాళ్ళు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇచ్చిన హామీల మేరకు ఒక్కొక్క హామీ నెరవేరుస్తూ మరి ఏదైతే మరి ఉచిత బస్సు ప్రయాణం అన్నమో అది నెరవేర్చడం జరిగింది. 200 యూనిట్ల కరెంటు ఏదైతే అది నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా మరి 5 లక్షల నుండి 10 లక్షల వరకు మరి ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ అది కూడా నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా మరి సన్నాలకు 500 బోనస్ ఇవ్వడం జరిగింది. ఈ రకంగా చూసుకుంటూ పోతే ఇచ్చిన హామీలు దాదాపుగా అన్ని నెరవేర్చడం జరిగింది. ఇక రానున్న అతి కొద్ది కాలంలోనే ఈ పెన్షన్స్ కూడా మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అన్నిటికన్నా గొప్ప మార్పు ప్రజల జీవితాల్లో చూసేది ఏంటంటే ముందుగా మనం ఏదైతే ధరణి అనేది ఒక భూతంలా మనందరి జీవితాల్లో చిచ్చుపెట్టిందో రైతుల జీవితాల్లో ఆ దిశగా మరి అడుగులు వేసి భూభారతిని కొత్త చట్టాన్ని తెచ్చుకోవడం జరిగింది. గత 2 నెలల నుండి మరి ఒక పండుగ వాతావరణంలో మరి రైతుల సమస్యలు వినడం ఏంటి, మరి ఆ సమస్యలకు వారికి అవగాహన కల్పించడం ఏంటి, అప్లికేషన్ల వల్ల సమస్యలకు అప్లికేషన్లు తీసుకొని మరి ఎన్నో సమస్యలు దాదాపుగా పరిష్కారం అవుతూ ఉన్నాయి. ఇంకా రానున్న కాలంలో భూ సమస్యలు అనేటివి లేకుండా ప్రజలు చాలా నిరందిగా వారి వ్యవసాయం చేసుకొని బ్రతికే విధంగా, రైతును రాజును చేసే విధంగా మరి ప్రభుత్వం యొక్క ఆలోచన పదం ఉంది కాబట్టి ఆ దిశగా ముందడుగు వేస్తారని, మరి అదే విధంగా ప్రజలందరూ కూడా పురోభివృద్ధి సాధిస్తారని, రానున్న కాలంలో ఇంకా నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పన జరుగుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చి అన్ని విధాలుగా మరి మనం దేశంలో కాదు, మనం ప్రపంచంతోనే పోటీ పడే విధంగా నేను పనిచేస్తానని ఏదైతే హామీ ఇస్తున్నారో మన ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు, ఆ దిశగా వారు నిరంతరం కృషి చేస్తూ ఒక్కొక్క మెట్టే ఎక్కుతూ మున్ముందుకు సాగిపోతూ ఈ రాష్ట్రాన్ని కూడా ఒక అగ్రస్థ భాగాన్ని నిలబెట్టే దిశగా ముందుకు సాగుతారు. వారందరూ పనిచేయాలి, మనందరి కోసం కృషి చేయాలి, మన జీవితాల్లో వెలుగులు నిండాలంటే మనందరం కూడా మరి వారు చేస్తున్న కృషికి మనం వెన్నుదన్నుగా ఉండి మనం అండదండలు అందించినట్టయితే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చి మనల్ని పురోభివృద్ధిలో ముందు నిలపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మీరందరూ కూడా మీ అందరి ఆశీర్వాదాలు కూడా వారి మీద ఉండాలని నేను మీ అందరినీ కోరుకుంటూ, మరి నాకు ఇక్కడికి ఆహ్వానించి మరి మీ ఆనందంలో మేము భాగం పంచుకునే విధంగా మమ్మల్ని భాగస్వాములను చేసినందుకు వెల్దుర్తి మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.